Good morning. బాగున్నారా? krupa_vagdhanam వింటా ఉన్నారా? ఇబ్బందులు ఉన్నప్పుడు కొంతమంది వింటారు, అన్నీ బాగున్నప్పుడు మర్చిపోతారు. అలా కాదు, ప్రతిదినం ఉదయమే నా దేవుని సన్నిధిలో కాసుకుని వాగ్దానం విని ప్రయాణము చెయ్యాలి. అప్పుడు నీ ప్రయాణం అంతలో దేవుడు నీకు తోడై ఉండి నీ ఆలోచనకు మించిన అభిషేకం నీతో వచ్చి నీ పనులన్నీ సఫలమవుతాయి. కృప కలిగిన దేవుని సన్నిధిలో ప్రవక్త అయిన యెహెజ్కేలు ప్రవచన గ్రంథం 36వ అధ్యాయం 36వ వచనంలో నా ప్రభు ఇలాగ అంటున్నాడు, యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దాన్ని నెరవేరుస్తాను. దేవుడు మాట ఇస్తే నెరవేరుస్తాడా? రైట్, ఆయన నెరవేర్చగల సమర్థుడు. ఎందుకంటే యాకోబుతో ఒకరోజు అన్నాడు, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఎంత ఆశ్చర్యం! అబ్రహామా, నీ సంతానం ఇసుక రేణువులే చేస్తాను అన్నాడు. ఇస్సాకుకి నెమ్మది నవ్వును కలగజేశాడు. దేవుడు మాటిస్తే నెరవేరుస్తాడు. నమ్మాలి, నమ్మాలి. నమ్మదగిన వాడివి అని పాట పాడటమే కాదు, పరిపూర్ణమైన నమ్మకంతో నడిస్తే హల్లెలూయా, నీ ఆలోచనకు మించిన అద్భుతాలు దేవుడు చేస్తాడు. యెహోవా నేను మాట ఇచ్చి ఉన్నాను, మనుషుడు కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, సీఎం కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇస్తున్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని హామీలు ఇచ్చారు. కొంతవరకు నెరవేర్చవచ్చు, కొన్ని నెరవేర్చలేకపోవచ్చు. నా దేవుడు అలాంటి వాడు కాదు, మాట ఇచ్చి నెరవేర్చగల సమర్థుడు. ఎందుకో కారణం, యాకోబు నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. యాకోబుకు 13 బిడ్డలు దేవుడిచ్చాడు, 12 మంది గోత్రకర్తలు ఇచ్చాడు. అందులో యోసేపు అని బిడ్డడు ఉన్నాడు. వాడిని ఫలించేడు కొమ్మగా దేవుడు చేశాడు. ఒకడు యూదా పునర దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చేవారుగా చేశాడు. యూదా నా రాజదండం అన్నాడు. ఈ వాగ్దానాన్ని నెరవేర్చాలి అంటే దేవుని సన్నిధిలో ఒక వాగ్దానం కొరకు నువ్వు ఎదురు చూడాలి. పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు, ఈ krupa_vagdhanam వింటున్నప్పుడు నువ్వు టాలీ వేసుకోవాలి. దేవుడు నన్ను ఏం చేయాలనుకుంటున్నాడు అంటే నీ సొత్తయిన ప్రజలుగా చేస్తానంటున్నాడు ఆయన. దేవుని సొత్తు అట మనం, ఆయన సొంత జనం. ఇశ్రాయేలుకు లేని భాగ్యము, యూదులకు లేని భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అన్యజనులమైన మనం ఈ భాగ్యాన్ని కాపాడుకుంటే ప్రభు అన్నాడు, మాట ఇచ్చాడు ఏంటంటే నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఇశ్రాయేలు ప్రపంచంలో గొప్ప జనముగా ఉన్నారు ఈ రోజు వరకు. చిన్న గుంపే కానీ గొప్పవారు. రెండు, దేవుని సన్నిధిలో, మహిమ కలిగిన దేవుని సన్నిధిలో దేవుని పిల్లలమైన మన 128వ కీర్తనలో చెప్తున్నాడు, నీ బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలుగా ఉంటారని చెప్పాడు. దేవుడు అట్టి కృపను దేవుడు దయచేసి, ఇదిగో మా కుటుంబంలో మేము సామాన్యమైన వ్యవసాయకులు ఒక టైంలో, ఈరోజు మా పిల్లలను సాఫ్ట్వేర్ తరపున విదేశాల్లో, అమెరికాలో, లండన్లో, అలాగే ఇండియాలో కొందరు డాక్టర్లుగా, కొందరు దేవుని సేవా పరిచర్యలో, కొందరు దేవుని యొక్క ఉన్నతమైన ఉద్యోగాలు పోలీస్ డిపార్ట్మెంట్లో, కొందరు రైల్వేలో, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో జాబ్ చేస్తూ వారు వారి స్థితులను బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? నా తల్లిగారైన భాగ్యతమ్మ గారితో చెప్పాడు, అమ్మా నీ సంతానం నేను గొప్పవారినిగా చేస్తాను. ఈరోజు తల్లి నీ కుటుంబంలో, నాయనగారు నీ కుటుంబంలో నీ బిడ్డలు అలా చేయగల సమర్థుడంటే నువ్వు ఉన్న స్థలంలో మోకరించి నమ్మి ఆయన వైపు చూస్తే యాకోబుకు చేసిన వాగ్దానం, తల్లిగారు సలాది భాగ్యతమ్మ గారు చేసిన వాగ్దానం, Pastor Zechariah గారితో చేసిన వాగ్దానం నీతో కూడా చేసి నేను గొప్పవారినిగా చేస్తాను. నువ్వు గొప్పలకి వెళ్తే నువ్వు గొప్పవాడు కాలేదు, కానీ గొప్ప దేవుణ్ణి నువ్వు స్తుతిస్తే నిన్ను గొప్పవాడినిగా చేస్తాను. కొందరు మేమండి క్రిస్మస్ కండి 10,000 మందికి భోజనం పెట్టామండి, 1000 మందికి బట్టలు ఇచ్చేవాడిని అంటారు. ఇవ్వండి, మంచిదే, కానీ నువ్వు కనపడకూడదు, మరుగైపోవాలి. నేనంటాను దేవుని నామాన్ని గొప్ప చేయి, దేవుని స్తుతించు, అప్పుడు నీ స్థితి మారుతుంది, నీ పరిస్థితి మారుతుంది. అట్టి కృప నీకు కావాలి అంటే యెహోవా మాట కొరకు ఎదురు చూడు. ఆయన నువ్వు చేసే పని అవునా కాదా నువ్వు నమ్మితే యాకోబుకు తోడైన్న దేవుడు నీకును తోడయ్యుండి, భాగ్యతమ్మ గారు తోడైన దేవుడు నీకు తోడయండి, Zechariah గారు తోడైన దేవుడు నీకు తోడయండి. నిన్ను నీ పిల్లల్ని గొప్పవారిని చేసి సాక్షులుగా, ఆకాశ నక్షత్రాలుగా, ఉన్నత ఉద్యోగాల్లో, సేవా పరిచయంలో, సమాజ సేవలో వాడుకుని దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించునుగాక.